తిరుపతిలో కోదండరాముని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా గురువారం స్వామివారి రథోత్సవంకు కడు రమణీయంగా సాగింది. వేలాది మంది భక్తులు రథోత్సవంలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందారు. ఈ సందర్భంగా హనుమంతరావు ఆధ్వర్యంలో స్థానిక దక్షిణమాడ వీధిలో చిగోర ఆధ్యాత్మిక కేంద్రం వద్ద భక్తులకు మజ్జిగ పంపిణీ చేశారు. ప్రతి ఏడాది స్వామివారి రథోత్సవం సందర్భంగా ఆనవాయితీగా వేలాది మంది భక్తులకు మజ్జిగ పంపిణీ చేస్తున్నారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ మాట్లాడారు.
జై శ్రీరామ్. ఈరోజు అత్యంత పవిత్రముగా తిరుపతి నగరంలో శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంలో జరుగుతున్నాయి. దానిలో భాగంలో ఈరోజు రథోత్సవం బాగా అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీరాముని ఆశీస్సులు అందరికీ కావాలి. ఈ రథోత్సవంలో భాగంగా ప్రతి ఏడు మన చిగోర ఆధ్యాత్మిక కేంద్రం వ్యవస్థాపకులు హనుమంతరావు గారి ఆధ్వర్యంలో చల్లటి మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దానిలో మేము కూడా పాల్గొని భక్తులకు మజ్జిగ పంపిణీ చేశాము. శ్రీరాముని ఆశీస్సులు మనకందరికీ కలగాలని ఈ రథోత్సవంలో పాల్గొంటే మనకు ఎంతో పుణ్యం లభిస్తుంది. జై శ్రీరామ్.